పిఠాపురం రెడ్డి రాజా కళ్యాణ మండపంలో గత మూడు రోజుల నుండి నియోజకవర్గ ప్రజలకు జనసేన అధినేత శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనసేన మహిళా నాయకురాలు బుర్రా దివ్యరాజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా దంత వైద్య శిబిరానికి మూడవ రోజు ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు D C C B chairman Tummala Ramaswamy Babu, G S L founder chairman doctor Gani Bhaskar Rao విచ్చేసి దంత పరీక్షలు చేసుకుని అర్హులైన మహిళలకు చైర్మన్ చేతుల మీదుగా దంతాలు అమర్చడం జరిగింది. ఈ సందర్భంగా G S L founder chairman doctor Gani Bhaskar Rao మాట్లాడారు. వరుసగా మూడు రోజుల పాటు జరుగుతున్న ఈ క్యాంపు నిర్వహించిన బుర్ర దివ్యరాజుకు పిఠాపురం ప్రజలు రుణపడి ఉంటారని, సుమారు ఆరు వేల మందికి పైగా ఉచితంగా దంత వైద్యం అందించి వాళ్ళకి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలను ఉచితంగా ప్రజలకు ఇవ్వడం సంతోషమని అన్నారు. అనంతరం బుర్ర దివ్యరాజు మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకుని తమ నిజాయితీ సేవా దృక్పథంతో ప్రజల పట్ల ఉన్న ప్రేమను మనసులో నింపుకొని ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడలు నడవాలని పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ రెండవ తారీఖున మొదలైన మెగా డెంటల్ క్యాంప్ మూడు నెలలుగా కొనసాగుతున్న ఈ మెడికల్ క్యాంపుని ఎంతో మంది మెడికల్ డాక్టర్స్ మరియు నాన్ టీచింగ్ మొత్తం స్టాఫ్కి mementos G S L founder chairman doctor Gani Bhaskar Rao చేతుల మీదుగా అందించడం జరిగింది.
డాక్టర్స్కి ఏం చేయాలి, ఇంటర్న్స్కి ఏం జోగా రమణ గారు మీరు దగ్గరికి రావాలి.
మేడం ఒకసారి అలా చూడండి మేడం. Madam madam sir.
Madam ఎలా చూడాలి?
అన్నా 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 తర్వాత ఫోటోకి నిలబెట్టాను నాన్న.
డాక్టర్ దివ్య గారిని, గోవిందరాజు గారిని.
సార్ ఒకసారి అలా చూడండి సార్.
అలాగే మూడు నెలల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా డాక్టర్లు అయినప్పటికీ మీరందరూ కూడా చాలా సమాజ సేవ స్ఫూర్తి భావం జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో మీకు విద్యతో పాటు సంస్కారం కూడా అందిపుచ్చుకున్నారు. ఆ కారణం చేతే మీరు ఇంత పెద్ద ప్రోగ్రాంలో మీరు పాలు పంచుకోగలిగారు.
ఫంక్షన్ హాల్ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేయటం, వారందరికీ ఎవరైతే ఈ దంతాన్ని ఫిల్లింగ్ చేయవలసి వస్తే ఫిల్లింగ్ చేయటం, దంతాన్ని బయటకు తీయవలసి వస్తే బయటకు తీయటం, మరీ ముఖ్యంగా ఈ ప- ఈ దీనికోసం చెప్పుకోవాలంటే నేను ఇప్పుడు నా స్వయంగా నా చేతుల మీదుగా ఒక పెద్ద ఆవిడికి.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో గత మూడు నెలలుగా తొంభై రోజులుగా మొత్తం almost around twenty six thousand ఫ్యామిలీస్ని మా జిఎస్ఎల్ స్టూడెంట్స్, డాక్టర్స్, తర్వాత ఇంటర్న్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, స్టాఫ్ అందరూ కలిసి సర్వే చేసి దీంట్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉంటారని డిసైడ్ చేసుకుని మెయిన్లీ పేద ప్రజలకు almost six thousand people eligible candidates decide చేసి గత మూడు రోజులుగా వాళ్ళకి పళ్ళ ట్రీట్మెంటే కాకుండా, పళ్ళ కట్టుడే కాకుండా, ఈ తర్వాత రూట్ కెనాల్ ట్రీట్మెంటే కాకుండా అన్ని విధాలైన పళ్ళకు వ్యాధులకు సంబంధించి సరిచేశారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇంతమంది జనం ఉండటం అన్నది చాలా అరుదైన సంగతి. ఎందుకంటే పళ్ళు అన్నది దేహ ఆరోగ్యానికి ముఖ్యమైనది. పళ్ళు ఎంత బాగుంటే దేహం అంత ఆరోగ్యంగా బాగుంటుంది. అంత బాగా తినొచ్చు, అంత ఆరోగ్యమైన తిండి కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల పళ్ళు will decide about the fate of the body. అందువల్ల పళ్ళుకు చాలా అవగాహన కలిగిస్తానికే ఈ.
డిప్యూటీ సీఎం గారి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యుయెన్సీలో public private partner people partnership మన చంద్రబాబు నాయుడు గారి ఇనిషియేటివ్లో భాగంగా మా గురువు గారు డాక్టర్ గన్ని భాస్కర్ గారి యొక్క ప్రోత్సాహంతో, ముఖ్యంగా ఆయన ఇచ్చిన చాలా పెద్ద కాంట్రిబ్యూషన్తో మా సంస్థ నియో, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అందరూ స- సమిష్టిగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సెప్టెంబర్ రెండో తారీఖు మొదలుపెట్టాము. సెప్టెంబర్ రెండో తారీఖు మొదలుగా జిఎస్ఎల్ నుంచి వచ్చిన డాక్టర్ బృందం సుమారుగా వందకు పైగా డాక్టర్లు రోజు గుమ్మం గుమ్మంకి, పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న గుమ్మం గుమ్మంకి వెళ్ళి ఇరవై ఐదు వేల మందికి సర్వే చేసి ముప్పై ఐదు గవర్నమెంట్ హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, ముఖ్యంగా గర్ల్స్ స్కూల్స్ని నాలుగు వేల మంది పిల్లల్ని కవర్ చేసి అందులో ముఖ్యంగా ట్రీట్మెంట్కి ఐడెంటిఫై అయిన వాళ్ళు ఒక ఏడు వేల మందిని చూసి ఈరోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖున శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ షణ్మోహన్ గారి ఆధ్వర్యం, అలాగే పడా అథారిటీ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అంగరంగ వైభవంగా ఒక మెగా క్యాంప్ కాదు, ఒక బాహుబలి క్యాంప్ లాగా ఎప్పుడు కని విని ఎరుగని విధంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గన్ని భాస్కర్ రావు గారు, మా గురువు గారి యొక్క ఇనిషియేటివ్తో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఇది మేము ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళ సహకారంతో ఇది కంప్లీట్ చేస్తున్నందుకు చాలా ఆనందిస్తున్నాము. దీనికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.